Welcome to T9TV. నిన్న కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదంలో 19 మంది దుర్మరణం పాలైన విషయం అందరికీ తెలిసిందే. ఆ బస్సు ప్రమాదానికి ప్రధాన కారణం తెల్లవారుజామున ఒక బైకు బస్సును ఢీకొట్టింది. ఆ విషయాన్ని డ్రైవర్ గమనించకుండా ముందుకు పోనీయటంతో రోడ్డు రాపిడికి గురై బస్సులో మంటలు చెలరేగాయి. అలాగే ఆ బస్సులో కొన్ని వందల మొబైల్ ఫోన్లు రవాణా చేస్తున్నట్టుగా ఆ మొబైల్ ఫోన్ల బ్యాటరీలు ఏకకాలంలో పేలి బస్సు ప్రమాద తీవ్రతను పెంచాయని ప్రాథమిక విచారణలో తేల్చారు పోలీసులు. ఈ పాపం ఎవరిది, ఎవరికి శాపం? ఇందులో చనిపోయిన 19 మందిది ఒక్కొక్కరిది ఒక్కొక్క దీనగాథ. ఇటీవల చదువు పూర్తి చేసుకొని ఉద్యోగంలో స్థిరపడి తల్లిదండ్రులకు ఆసరా అవుతున్నామనుకున్న యువతీ యువకులు కూడా ఇందులో చనిపోవడం కలిచివేస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాకు చెందిన నలుగురు కుటుంబ సభ్యులు, వారి దంపతులు, ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఈ అగ్ని కీలలకు ఆహుతయ్యారు. ముఖ్యంగా ఈ ప్రమాద ఘటన గురించి మనం తెలుసుకుంటే డ్రైవర్ నేపథ్యం చూస్తే అతడు నకిలీ సర్టిఫికెట్లతో లైసెన్స్ పొందినట్టుగా పోలీసులు చెప్తున్నారు. అలాగే బస్సు కూడా 3 రాష్ట్రాలలో రిజిస్ట్రేషన్ కోసం మారినట్టుగా, యజమానిది ఒంగోలు అయితే రాయగడ అడ్రస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు ఈ బస్సు యాజమాన్యం ప్రమాదంపై ఎలాంటి ప్రకటన చేయలేదు, స్పందించలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలే మృతులకు, క్షతగాత్రులకు ఎక్స్గ్రేషియా ప్రకటించాయి. యాజమాన్యం ఏ విధంగా స్పందిస్తుంది, ఈ ప్రమాదంపై వారు ఏం చెప్తారో వేచి చూడాల్సిందే. 2013లో కూడా ఇలాంటి సంఘటన మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది. అప్పుడు 45 మంది సజీవ దహనమయ్యారు. ఆ కేసు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు 19 మంది. ఈ 19 మంది శవాలను గుర్తించడానికి కూడా వీల్లేని పరిస్థితి ఉంది. DNA పరీక్షలే చేయాలని అధికారులు చెప్తున్నారు. ఆ ప్రమాద తీవ్రత ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇకనైనా ప్రైవేటు యాజమాన్యాల బస్సులు, అలాగే స్కూల్ బస్సులను, ఆ బస్సుల ఫిట్నెస్ ఏ విధంగా ఉందో ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా చెక్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే మనం హడావిడి చేయకుండా ప్రతి సంవత్సరం స్కూలు బస్సులు, కాలేజీ బస్సులు, ఇలాంటి ప్రైవేటు బస్సులను కూడా ప్రభుత్వం ఖచ్చితంగా చెక్ చేసి అవి అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నాయంటేనే రోడ్డు మీదకి తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది.